హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు బ్లాగ్ అండి. భోగి పండుగ రోజు చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి, అక్కడే ఉన్నాము. సంక్రాంతి రోజు ఉదయం చెల్లి వాళ్ళ ఇంటికి హరిదాస్ గారు వచ్చారు. హరిదాస్ గారు వచ్చారని చెప్పిన వెంటనే నేను బయటకు వచ్చానండి. హరిదాస్ గారిని చూసి నేను మూడు సంవత్సరాలు అయితే అవుతుంది. సంక్రాంతికి ఊరు వస్తున్నాను కానీ హరిదాస్ గారిని అయితే చూడట్లేదు. హరిదాస్ గారికి మాకు తెలియక బియ్యం ఇచ్చామండి. ఈరోజు లాస్ట్ రోజు అమ్మ, ఇంకా రామని చెప్పేసి అయితే హరిదాస్ గారు చెప్పారు. అందుకని మళ్ళీ చెల్లికైతే చెప్పాను. ఇంకా అందుకని చెల్లి అయితే కూరగాయలు, బియ్యము, ఇంకా డబ్బులు అయితే ఇస్తుంది. ఇంకా ముగ్గురు కలిపి కొట్టేసుకుంటున్నారండి, నేను తీసుకొస్తాను నేను తీసుకొస్తానని చెప్పేసి. అందుకని ఇంకోండి ఇలా ముగ్గురు చేతికి అయితే ఇచ్చేసాము. వీళ్ళకి స్నానాలు చేయించాం కానీ ఇంకా రెడీ చేయలేదండి. ఇంకా తల కూడా దువ్వలేదు కదా, ఎలా ఉన్నారో చూసారా. మేము ఇప్పుడు బయటకు వెళ్దామని చెప్పేసి వాళ్ళనైతే రెడీ చేయలేదు. బయటికి వెళ్ళినప్పుడు రెడీ చేద్దాము, ఇంక ఈ లోపు ఆడుకుంటారు కదా అని చెప్పేసి. హరిదాస్ గారు అయితే ఇది వరకు నడుచుకుంటూ చిడతలు వాయించుకుని తల మీద పెట్టుకుని రాముని పాటలు కృష్ణుని పాటలు పాడుకుంటూ వచ్చేవారండి. బియ్యం వేస్తుంటే కింద కూర్చుని బియ్యం వేయించుకునేవారు. ప్రతి ఇంటి దగ్గర కింద కూర్చునే వేయించుకునేవారండి. తల మీద ఉన్నంతసేపు ఎవరితోటి మాట్లాడేవారు కాదు. అదే లాస్ట్ రోజు అయితే హరిదాస్ గారు కూడా ఇంకొక అతను వచ్చేవారండి. అతనైతే కావిడి బద్దలకి రెండు గంపలు కట్టుకుని ఆ గంపలో ఇక్కడ బైక్కి దేవుని పటం పెట్టుకున్నారు కదండి, ఆ దేవుని పటం పెట్టుకుని దీపారాధన పెట్టుకుని అయితే వచ్చేవారు. ఇక్కడ హరిదాస్ గారిని చూడగానే నాకు ఆ విషయమే గుర్తుకొచ్చింది. మూడు సంవత్సరాలు ఇంత మార్పా అనిపించింది నాకైతేని. చెల్లి వాళ్ళ చిన్న పాప స్వీటీ తల్లి చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇంకా తర్వాత మేమైతే భోజనాలు చేసేసి అందరం రెడీ అయిపోయి ఇప్పుడైతే తాతయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. అంటే మా అమ్మమ్మ గారి ఇంటికైతే వెళ్తున్నామండి. ఈ వీడియో క్లిప్ అయితే నేను ఈదరాడలో తీసానండి. మేము ఇప్పుడు మగటపల్లి వెళ్తున్నాము. తాతయ్యకి కొంచెం హెల్త్ అయితే బాగుండట్లేదు. సంక్రాంతికి నేను త్రీ డేస్ ముందు వచ్చానని చెప్పాను కదండి. తాతయ్యకి హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను ముందైతే వచ్చానండి. తాతయ్య అందరినీ కలిపి చూడాలన్నారని చెప్పేసి ఇంకా మేము చిన్నమ్మలు, అత్తయ్య, అత్తయ్య గారు అమ్మాయి అందరం కలిసి అయితే వెళ్ళాము. కానీ అక్కడ ఆ వీడియో అయితే తీయలేదండి. ఇంకా అక్కడి నుంచి మేము మూవీకి అయితే వచ్చేసాము జగ్గన్నపేట. ఇంకా టైం అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉందంటండి మూవీ అవ్వటానికి. ఇంకా ముందు వచ్చేసాం కదా, అందుకని ఈ లోపు ఇక్కడైతే అందరం కలిసి కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. మూవీకి అయితే మా ఫ్యామిలీ, చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, అలాగే చెల్లి వాళ్ళ తోటికోడల ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కలిసి అయితే వచ్చాము. సంక్రాంతికి ఎప్పుడు మేము ఎక్కడికి బయటికి వెళ్ళినా కానీ చెల్లి వాళ్ళ తోటికోడల ఫ్యామిలీ కూడా మాతో కలిసే వస్తారండి. అంటే చెల్లి వాళ్ళ తోటికోడలు మా మేము అక్కా చెల్లెళ్ళం ఎలా కలిసి ఉంటామో అలా మా సొంత చెల్లిలా కలిసి అయితే ఉంటుందండి. చెల్లి వాళ్ళ మరిది గారు కూడా సొంత మా అన్నదమ్ముల్లా అయితే కలిసి ఉంటారు. మేమందరం కలిసే చాలా సరదాగా ఎక్కడికైనా బయటికి వెళ్తూ ఉంటాము ఇలా ఎప్పుడైనా సరేని.
బయట థియేటర్ లోపలికి వచ్చేటప్పుడు వీడియో తీయలేదు కదా, ఇంకా ఈ లోపు అక్కడ వీడియో తీద్దామని చెప్పేసి ఇక్కడికి అయితే వచ్చాను. ఇదైతే జగ్గన్నపేట సెంటర్కి కొంచెం యువతలకు అయితే రావాలండి. ఈ థియేటర్ నేమ్ వచ్చేసి శ్రీలక్ష్మి థియేటరు. మేము హనుమాన్ మూవీకి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మేము బట్టలకి వెళ్ళాలన్నా, అంటే షాపింగ్ చేయాలన్నా, ఫ్యాన్సీ సామాగ్రి ఏమైనా తీసుకోవాలి అన్నా, సినిమాకి వెళ్ళాలన్నా సరే ఇక్కడికే రావాలండి, జగ్గన్నపేటే రావాలి. అదే మా అత్తవారి ఇంటికాడ నుంచి అయితే మేము మలికిపురం అయితే వెళ్తాము. అదే చెల్లి వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే అమలాపురం అయితే వెళ్తారండి. అంటే ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క అంటే సిటీ అనేది ఉంటుంది కదా, అక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి అయితే కొంచెం ఇదే సిటీ అండి. ఇక్కడే సినిమా థియేటర్లు కానీ బట్టల షాపులు కానీ అన్నీ ఉంటాయి. ఇంకా థియేటర్ నేను చెప్పాను కదండి, శ్రీలక్ష్మి థియేటరు. ఇక్కడ ముందు సలార్ మూవీ ఆడినట్టుందండి, అందుకనే సలార్ బ్యానర్స్ అయితే చాలా ఉన్నాయి. పిల్లలతో ఉన్న వాళ్ళు సినిమాకి ఎప్పుడు వచ్చినా కానీ ముందైతే రాకూడదండి, కరెక్ట్ టైంకి అయితే రావాలి. పిల్లలైతే సినిమా మధ్యలో ఎలాగూ తీసుకుంటారు పాప్కార్న్లు, స్వీట్ కార్న్లు అయితేని. మళ్ళీ అంటే పిల్లలే కాదు పెద్దవాళ్ళకైనా సరే సినిమాకి వస్తే మధ్యలో ఏదైనా తీసుకోకపోతే సినిమా చూసినట్టే ఉండదు కదండి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు ఇంకా స్టార్ట్ అవ్వకముందే నాకు పాప్కార్న్ కావాలి, స్వీట్ కార్న్ కావాలని ఏడుస్తున్నారని చెప్పేసి టికెట్ కన్నా ఎక్కువ రేట్లో పెట్టి కొనిపించేశారండి. మాకు పిల్లలు ఉన్నారు, చెల్లికి పిల్లలు ఉన్నారు, ఇంకా అలాగే చెల్లి వాళ్ళ తోటికోడలికి కూడా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే చాలా డబ్బులు అయితే ఖర్చు పెట్టించారు. ఇంకా థియేటర్ లోపలికి అయితే వచ్చాం, కానీ మేము ముందే వచ్చేసాం కదా, అందుకని సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. తర్వాత అయితే వీడియో తీయలేదండి, అప్పుడైతే ఫుల్ అయిపోయాయి. ఈ సంక్రాంతికి నేను తక్కువ అయితే తీసానండి, వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, చాలా తక్కువ తీసాను. కొంచెం వీడియోస్ మీద అంటే వీడియోస్ తీయటం మీద కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది చాలా తగ్గిపోయింది. ఎందుకంటే వీడియోస్ పెడుతున్నాను కానీ ఎవరు అంతగా చూడట్లేదండి. నేను వీడియో పెడితే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ మించి అయితే చూడట్లేదు, అందుకని వీడియోస్ పెట్టడం మీద ఇంట్రెస్ట్ అయితే నాకు చాలా తగ్గిపోయింది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వ్లాగ్ నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.